సార్ సార్ విశాఖపట్నంలో విశాఖపట్నంలో పెద్ద ఎత్తున భూదోపిడీ జరిగిందని ఐదేళ్ల పాటు అనేక సార్లు, అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ పార్టీతో పాటు ఇతర పార్టీలు కూడా ఆరోపించాయి.
సార్ మీరు ఏజెన్సీలో
ప్రధానంగా ఉత్తరాంధ్రను VijaysaiReddy దోచుకున్నాడు అనేది ఒక ప్రధాన ఆరోపణ. అక్కడ ఉన్నటువంటి అనేక భూములు కొట్టేయడంలో రెండేళ్ల పాటు ఆయన కీలకంగా వ్యవహరించారనేది ఉంది. ఆయన పైన కావచ్చు, లేదంటే వైసీపీ భూ దోపిడీ పైన విచారణకు ఏదైనా ఆదేశించబోతా ఉన్నారా?
ఎవ్రీథింగ్ ప్రైమా ఫేసీ లేకుండా మనం ఏది ఆదేశాలు ఇచ్చినా కరెక్ట్ కాదు. నేను మొత్తం డేటా తీసుకున్న తర్వాత ఎంత పెద్దవాళ్ళైనా సరే ఎంక్వైరీ ఉంటుంది, చట్ట ప్రకారం అందరికీ శిక్ష ఉంటుంది. No question of compromise for anybody.
Sir, how much time would you require to resolve all these land disputes?
ఏమండి, ఒక
వైసీపీ నేతలు కొంత బెదిరింపు ధోరణి, అంటే పర్టికులర్గా ఇటీవల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ పట్ల కావచ్చు, లేదంటే ప్రభుత్వం పట్ల కావచ్చు, కొంత బెదిరింపు ధోరణిలో మాట్లాడుతూ ఉన్నారు పదే పదే.
నేనేమంటానంటే అందుకే చెప్పాను, బెదిరిస్తున్నారు లేకుంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటే భయపడితే అది పాలన కాదు. వాళ్ళు ఏదో నన్ను తిట్టారు అంటే నేను పరిగెత్తబోయి ఏదో చేశాను కూడా కరెక్ట్ కాదు. నేను ఒకటే చెప్తున్నా, ఎవరు ఎంత గొప్పవాడైనా సరే తప్పు చేసిన వాడిని వదిలిపెట్టాం. ఇందులో రాజకీయంగా ఏదో వాళ్ళ మీద కక్ష తీర్చుకునే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. మేము ప్రజల ఆస్తులకి, ప్రజల మానభంగాలకి రక్షకులుగా ఉంటాం, ఫర్మ్గా ఉంటాం, డిటర్మెంట్గా ఉంటాం. ఏదో గట్టిగా అరిస్తే తప్పించుకోవాలనుకుంటే మాత్రం అది తప్పించుకోవడానికి వీలు కాదు. ఆ విషయం మీరు కూడా గుర్తుపెట్టుకోండి.
సార్ సార్ ఏజెన్సీలో మామూలుగా లేటరైట్ బ్యాక్ సైట్కి సంబంధించి గతంలో దోపిడీ జరిగిందనే విమర్శలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి ఏమైనా మీరు ఏమైనా పాలసీ తీసుకుంటారా? అంటే ఇప్పుడు ఏమైనా ప్రస్తావన చేసింది అందులో కనపడలేదు అందుకని.
అన్నీ కూడా వీళ్ళు ఎగ్జామిన్. మాకు దోపిడీ జరిగింది ఒక యాంగిల్, దాన్ని పరిరక్షించడం రెండో యాంగిల్. ఇప్పుడు ఎక్కడ ఒక్క టన్ను కానీ లేకపోతే ఒక కేజీ కూడా దొంగిలించిపోవడానికి వీలు లేదు. Will be very firm. పాతవి ఏ విధంగా చేయాలో కంట్రోల్ చేస్తాం.
ఒక్క ప్రశ్న sir, land land land
Sir sir T D P గవర్నమెంట్లో sir T D P government
ఎనభై రెండు ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉందో ఇప్పుడు ప్రజెంటేషన్లో పుంగనూరుకు సంబంధించి తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల ల్యాండ్ మీ ప్రజెంటేషన్లో ఉంది కదా, ఆ ల్యాండ్లో almost seventy percent of land Peddireddy Swarnalatha పేరిట ఆల్రెడీ రికార్డ్స్ మార్చేశారు.
ఏదండి? అవును,
పెద్దిరెడ్డి ఫ్యామిలీకి ఆ ల్యాండ్ని హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ ల్యాండ్ పర్టికులర్గా దీని మీద ఏమైనా మీరు చర్యలు తీసుకుంటారు?
ఆల్రెడీ క్యాన్సిల్ చేయమన్నాం. ఏదైతే ఆర్డర్ ఇచ్చారో అవన్నీ క్యాన్సిల్ చేయమన్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం. Will take very firm action. No question of leaving anybody.
sir last time sir last five ఇయర్స్లో
Sir, మిగతా ఆల్మోస్ట్ చాలామంది వైసీపీ నేతలు, పెద్ద పెద్ద లీడర్లు అందరి చేతిలో కూడా చాలా వరకు భూములు ఉన్నాయి. మనం చూసుకుంటే కాకినాడ దగ్గర నుంచి చూసుకుంటే చాలా ప్రాంతాల్లో కూడా అదే ఉంది. కానీ ఆ లిస్టు మీరు ఏదైనా సేకరించారా? ఇప్పటికీ మీరు ఏమంటున్నారు, కొంత సమాచారమే నా దగ్గర ఉంది, పూర్తి సమాచారం రాలేదు అని అంటున్నారు.
మొత్తం వచ్చిన తర్వాత ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో అవన్నీ ఎస్టాబ్లిష్ చేసి will tell you the mechanism also. అందుకే నేను ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అన్నాను.
గుజరాత్లో దాన్ని అప్హెల్డ్ చేశారు. సిమిలర్ యాక్ట్ వస్తే ఆటోమేటిక్గా మొత్తం కంట్రోల్ అవుతుంది.
భోగాపురం మండలంలో భోగాపురం ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్న గ్రామాల పరిధిలో మాజీ సిఎస్ జవహర్ రెడ్డి, ఆయన కొడుకు మేనల్లుడు విప్లవ్ రెడ్డి వీళ్ళు పెద్ద ఎత్తున రైతులను భ్రమల్లో పెట్టి అసైన్డ్ ల్యాండ్స్ కొన్నారు, అగ్రిమెంట్ చేయించుకొని. వాటిని ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి విశాఖ కలెక్టర్ ట్వంటీ టూ ఏ నుంచి తీశారు. దాదాపు మూడు వందల డెబ్బై రెండు ఎకరాలు చేతులు మారాయి సార్. దీని మీద మీరు ఏమైనా స్పెసిఫిక్గా చర్యలు తీసుకుంటారా?
అది కూడా తప్పకుండా ఇందులో భాగమే. ఎవరిని వదిలిపెట్టాం, will examine everything, దానిపైన యాక్షన్ తీసుకుంటాం.
సార్, TDP గవర్నమెంట్లో టీడీ ఫోర్టీన్ నైన్టీన్ TDP గవర్నమెంట్లో కొందరికి లీజులు శాంక్షన్ అయితే ఎల్ఓఏ ఇచ్చిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చాక వాళ్ళకి ఎటువంటి ఈసీలు కానీ మైనింగ్ పీసీబీ నుంచి అనుమతులు కానీ రాకుండా వాళ్ళ టైం అయిపోయేలా చేశారు, వాళ్ళకి పీరియడ్ లేకుండా చేశారు. అటువంటి పాపం వాళ్ళు తీసుకున్న దరఖాస్తుదారులకు ఏమైనా అవకాశం ఉంటుంది?
కేసు బై కేసు ఎగ్జామిన్ చేసి ఎట్లా న్యాయం చేయాలో చేద్దాం.
సార్, ప్రజల్ని ముందుకు రమ్మంటున్నారు సార్.
మైక్ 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 ఒక్క నిమిషం.
సార్, ప్రజల్ని ముందుకు రమ్మంటున్నారు కంప్లైంట్ ఇవ్వడానికి. Are you going to introduce any system? ఎందుకంటే చాలా విలేజ్ లెవెల్లో చాలా ఉంటాయి ఇవి, అవి ముందుకు రాలేరు చాలామంది. If you go are you going to introduce any toll free number like that
ఇది special team కానీ అట్లా ఏమన్నా sir?
special teams?
Open domain కంటే కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాను రేపు ఎల్లుండో ఇచ్చి దాని ప్రకారం దాని ప్రకారం వచ్చినట్టుని కూడా కన్సర్న్ అథారిటీస్ పంపించి తరో ఎంక్వైరీ చేసి will take action.
స్పెషల్ టీంను కూడా దాని మీదనే పెడితే బాగుంటుంది.
sir, ఇప్పుడు టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇప్పుడు రీసర్వే వచ్చేసి ఆరు వేల గ్రామాలు ఇప్పుడు దాకా జరిగింది. దాంట్లో కూడా చాలా మందికి భూమి కోల్పోయారని చెప్పి రైతులు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. రీసర్వే కంటిన్యూ చేస్తారా? దాంట్లో ఏమైనా మార్పులు చేస్తారా? దాని మీద
దాన్ని కరెక్ట్ మెజర్ తీసుకుంటాం. రీసర్వే జరిగింది ఇక్కడ ఎక్కడైనా సరే అవకతవకలు జరుగుంటే దానిపైన కరెక్ట్ మెజర్ తీసుకుంటాం. ఇది కూడా అనాలోచన ధోరణి. ఎందుకంటున్నానంటే ఇప్పుడు భూములన్నీ కూడా సెటిల్ అయిపోయినాయి. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే పర్టికులర్ వ్యక్తి వచ్చి నా భూమి మారుగా అయిందంటే దానిపైన రీసర్వే చేయించి వాళ్ళకి న్యాయం చేస్తారు. Boundaries are fixed. నేను ఇంత మునుపు రెండు సార్లు ఇలాంటి ప్రాజెక్టులు తయారు చేశారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము కూడా ఒకసారి తయారు చేశాం, కానీ మేము తయారు చేసిన రిపోర్ట్ మీరు చూస్తే కృష్ణా జిల్లాలో ఎంత ఇంప్లిమెంట్ చేశాం. బోదారు కానీ ఇంకోటి చేసాం మేము, ఆ పేరు ఏదో మర్చిపోయాను నేను. జగ్గయ్యపేట ఎంత మొత్తం విజయవాడ వరకు చేశాం. అక్కడ చేసింది ఏంటంటే సిస్టమేటిక్గా చేసిన తర్వాత అందరినీ కూర్చొనబెట్టి వాళ్ళ అబ్జెక్షన్స్ వస్తే అందరి ముందరినీ పరిష్కారం చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాం. దానిపైన బౌండరీస్ అని ఫిక్స్ చేశాం. వీళ్ళు చేసింది అట్టు కాదు, ఏకపక్షంగా వీళ్ళు ఇష్ట ప్రకారం చేసుకొని వెళ్ళిపోయారు. ఏది ఇలాంటి స్టోన్స్ వేసుకోవడానికి ఎవడన్నా ఫోటో వేసుకుంటాడంటే ఆ స్టోన్ పైన బాధ ఇదా, ఒక ఇదిగా కోపం రాదా? దీనికోసం ఏడు వందల ఆరు వందల నలభై కోట్లు తగలబెట్టడం ఏంటండి?
ఇంకా తక్కువ సార్, ఫీల్డ్లో పెట్టింది డ్రోన్లకి వాటికి ఇంకా వెయ్యి కోట్లు ఉంది.
అదే అది ఒకటి ఉంది. మళ్ళీ మీరు చెప్పే రీసర్వే, నేను ఆ రీసర్వే నేను రెండు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి నాకు. భూసే భూసేవ మేము చేసిన భూసేవ వీళ్ళది పేరు పెట్టారు. నేను ఒకసారి కెనడా నుంచి హెలికాప్టర్లు తెప్పించి ఖమ్మంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ చేశాను నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఆ పైలట్ ప్రాజెక్ట్ చేస్తే భూములన్నీ కూడా బౌండరీస్ మారిపోతున్నాయి. అది చూసిన తర్వాత నేను చెప్పాను, ఇది కానీ చేస్తే మాత్రం ఫినిష్ చేస్తారు మనల్ని, చేయొద్దని చెప్పాను. తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత నిజామాబాద్లో ఒక యాక్ట్ తీసుకొచ్చారు, వాళ్ళు చేశారు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో. ఆ రోజు చెప్పాను నేను, నేను ప్రయత్నం చేశాను, ఇది సక్సెస్ కాదు, అనవసరంగా రెండు వేల కోట్ల రూపాయలు మీరు తగలబెడుతున్నారని చెప్పి ఆ రోజు చెప్పాను నేను. అది అట్లే చేశారు. ఇది మూడో ప్రయోగం.
ఇప్పుడు మరి దాన్ని కంటిన్యూ చేస్తే దాన్ని అప్హోల్డ్ చేస్తారు.
అది ఏమీ కంటిన్యూ కాదు, అందరూ హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ భూములు వాళ్ళ దగ్గర ఉంటాయి. సెలెక్టివ్గా ఎవరైనా వచ్చి నాకు భూమి ప్రాబ్లం ఉందంటే అంతవరకే సెటిల్ చేస్తాం, అప్పుడు క్యాన్సిల్ చేస్తాం, ఆపేస్తాం
ఇప్పుడు రీసర్వే అప్హోల్డ్ చేస్తారు, ఆపేస్తారు.
Sir last five
ఆపేస్తాం. ఈ రాళ్ళు ఏం చేయాలో మీరు అందరూ ఆలోచించండి.
Sir, looking at the magnitude of the problem you have explained uh, regarding land and all of these natural resources that were looted, how much time do you think you require to resolve all these issues, and, and how much can the exchequer get back when you repatriate
C M గారు
నా ఇప్పుడు తీసుకెళ్ళిపోయింది తీసుకెళ్ళారు, ఇంక రికవర్ చేయాలి, ప్రాసెస్ ఉంది.
all that money?
నేను అందుకే I'm assuring everybody as early as possible I want to set right government institutions and also total disputes, looting everything.
Sir తమిళనాడులో Sir తమిళనాడులో ఏడాది అక్రమ ఇసుక అక్రమం జరిగినందుకు ఈడీ ఎంక్వైరీ జరిపిస్తున్నారు. గత ఐదేళ్లు మన దగ్గర ఇసుక భారీగా వేల కోట్లు దోచేశారు. దీని మీద ఎటువంటి విచారణ చేసించే ఆలోచన
Supreme court కూడా ఉంది, ఈడీ ఉంది, సిబిఐ ఉంది, సుప్రీంకోర్టులో ఉన్న అన్నీ ఉన్నాయి.
సార్?
యథేచ్ఛగా ఈరోజు రాష్ట్రంలో ఐదు కోట్ల మందే సాక్ష్యం. వీళ్ళ దోపిడీ ఇసుకైతే ఎంత దారుణంగా చేశారో దారుణంగా చేశారు. డెఫినెట్గా will take action. ఎట్లా చేయాలని కూడా మేము కూడా చెప్పాం. గూగుల్ మ్యాప్ అవన్నీ కూడా చూడమన్నాం. ఎవ్రీ ఇయర్ బిగినింగ్ ఎండింగ్ చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. అందుకే సుప్రీంకోర్టులో మొన్న కూడా కొంతమంది పాత డాక్యుమెంట్లు వేసి ఏమీ జరగలేదని కూడా కలెక్టర్స్ని ఫోర్స్ చేసి యూస్ ఇది పంపించారు. ఫ్యాక్ట్స్ అన్నీ కూడా డిస్టార్ట్ చేస్తే పంపిస్తే అవన్నీ నిలిపి మేము వాస్తవాలన్నీ మీకు ఫైల్ చేస్తాం అని సుప్రీంకోర్టుకి మనం అడ్వకేట్ చెప్పారు. అవన్నీ ఫైల్ చేస్తాం. ఈ ప్రభుత్వం ఎవడు దోషున్నా వాడిని షీల్డ్ చేయం.
సార్ లాస్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నా సొంత భూమిలో నేను మట్టి తవ్వుకున్నా కూడా పెనాల్టీ వేశారండి. దాని మీద ఏమన్నా విచారించే అవకాశం ఉందా? చేస్తారా?
నువ్వు నువ్వు ఇస్తే నీది కూడా ఎంక్వైరీ చేస్తాం. నీ నువ్వు ఇస్తే కంప్లైంట్ ఇస్తే నీది కూడా ఎంక్వైరీ చేస్తా అంటున్నా.
ఆ కంపెనీ కూడా ఆల్రెడీ ఉంది సార్. ఆ కంపెనీ ఒక కంపెనీ వేసింది ఆ పెనాల్టీని.
అదే ఇవి ఇస్తే డీటెయిల్స్ ఇస్తే వీళ్ళు ఎంక్వైరీ అంటున్నా.
Okay, thank you sir.
చేద్దాం.
రాష్ట్ర గవర్నమెంట్లో శారదా.